Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మరి ఇంకొక రోజు ప్రభు తన కృప చొప్పున మనకి అనుగ్రహించారు. దేవుని యొక్క కృప కలిగిన మరి నామమును బట్టి మరి మీరు ఎంతో ఈ KRUPA VARTHA ఛానల్కి మరి చూసి నాకు సహకరిస్తున్నారు. అలాగే కొంతమంది మంచిగా లైక్లు కూడా కొడుతున్నారు. కొంతమంది వాళ్ళ అభిప్రాయాన్ని మరి నాకు చెప్తున్నారు. కొంతమంది ప్రార్థనా సహాయాల కోసం నాకు రాస్తున్నారు. మరి అందుని బట్టి నేను ప్రభువుని ఎంతో కృతజ్ఞత చెల్లిస్తూ, ఎవరైతే మరి ఆ ప్రార్థనా సహాయం కోసం రాస్తున్నారో వారి కోసం ప్రార్థన కూడా చేస్తున్నానండి. మరి ఈ రోజును కూడా మీతో నేను చెప్తున్నాను, ఇదివరకు చెప్పినట్లుగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన మీ యొక్క అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. మంచిది, రండి దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనము చదువుకుందాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందు నా తండ్రి చిత్తము ప్రకారము చేయువాడే ప్రవేశించును. ప్రభు ఈ వాక్యము దీవించునుగాక. ప్రభు ఒక వాక్యం చెప్తుంది, పరలోకమందున్న నా తండ్రి చిత్తము ప్రకారము చేయువాడే పరలోకంలో ప్రవేశించును. పరలోకంలోని తండ్రి చిత్తాన్ని జరిగించేవాడే మరి పరలోకంలో ప్రవేశిస్తారని ప్రభు చెప్తూ ఉన్నారు. ఇంతకీ చిత్తము అంటే ఏంటి? చిత్తము అనంటే ఆయన ప్రణాళిక, ఆయన అనుకున్నది, ఆయనలో మనసులో ఉన్నది. చిత్తం అంటే ఇంకొక అర్థం ఏంటంటే హృదయాన్ని కూడా చిత్తమే అంటారు. మరి చిత్తము అంటే ఆయన ఏమనుకుంటున్నాడు ఆ ప్రకారంగా చేసేవాడే పరలోకంలో ప్రవేశిస్తారంట. ఈ రోజున దేవుని దగ్గర మీ దగ్గర నేను మీకు మీ ఎదుట ఉంచాలనుకుంటున్న ఆయన చిత్తాలు కొన్ని ఉన్నాయి. మరి ఆ ప్రకారంగా మీరు ఉన్నారో లేదో, లేక నేనున్నానో లేదో నన్ను నేను కూడా పరిశీలన చేసుకుంటాను. మొదటిగా మరి మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3 వచనము 7వ వచనము ఏమని రాస్తున్నారంటే, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. అనగా మీరు ఆ పాపంలో ఉండిపోవడం దేవునికి ఇష్టం లేదు. మీరు పరిశుద్ధులు అవడం దేవుని చిత్తం.
ఆయన మీకోసం నా కోసమే ఈ లోకానికి వచ్చారు. ఆయన మీకోసం నా కోసమే మరి ఆ యొక్క అన్యాయపు తీర్పుని అంగీకరించారు. ఆయన పాపం చేయలేదు. ఆయన నోట ఏ పాపము లేదు అని పేతురు గారు అంటారు. ఆయన ఏ తప్పు ఆయన దగ్గర లేదు. అయినా సరే అన్యాయపు తీర్పుని ఆయన అనుభవించారు. కారణము ఆ తీర్పు మనది. ఆ తీర్పు ద్వారా మన తీర్పుని ఆయన భుజాల మీద వేసుకున్నాడు. ఆయన జీవితంలోనే వేసుకున్నాడు. ఈ రోజున దేవుడు ఏమంటాడంటే, మీరు పరిశుద్ధులవుటయే నా చిత్తము. కానీ సంవత్సరాలు సంవత్సరాలు దేవుని యొక్క మందిరానికి వెళ్తాం కానీ బాప్తిస్మం పొందని వాళ్ళము చాలామంది మనలోనే ఉంటాం. నేను ఆదిలోనే ఎప్పుడైతే ప్రభు మందిరానికి కొంతకాలం వెళ్ళాను, ప్రభు యొక్క వాక్యం విన్నాను, దైవ సేవకుల ద్వారా హెచ్చరించబడ్డాను, పిలువబడ్డాను, వెంటనే ఒప్పుకున్నాను. నేను నా యొక్క జీవితాన్ని ప్రభు పాదాల దగ్గర పెట్టాను, రక్షణ పొందాను, నా మారు మనసు పొందాను, నా పాత జీవితాన్ని, పాత పాపాన్ని వదిలిపెట్టేశాను, ప్రభుతోని నడవడానికి ఇష్టపడ్డాను, సమ్మతించి ఆయనతో నడవడానికి ఇష్టపడ్డాను. ఈ రోజున నేను మరి పరిశుద్ధమైన జీవితం జీవించడానికి కారణము ఆయన కృప. ఆయన కృప, ఆయన ఇచ్చిన ఆయన రక్తాన్ని బట్టి, ఆయన ఇచ్చిన ఆ యొక్క గొప్ప కృపను బట్టి ఈ రోజున నేను పరిశుద్ధుడిగా మార్చబడ్డాను. దేవుడు ఏమంటాడంటే, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. పాపులుగా ఉండటం దేవుని చిత్తము కాదు. అందుకనే నేను నీతిమంతులను పిలువ రాలేదు కానీ పాపులను పిలువ వచ్చి తిని అంటారు ప్రభు. ఈ రోజున నువ్వు నీతిమంతుడిగా మార్చబడ్డావా? నువ్వు పరిశుద్ధుడిగా తీర్చబడ్డావా? ఇంకా పాపాన్నే ప్రేమిస్తూ పాపాన్నే ఆనందిస్తున్నావా? చెప్పండి, ఇంకొక గంట తర్వాత ఏమవుతుందో మీకు కానీ నాకు కానీ తెలుసా? మనం ఏం చూడబోతున్నాము, ఏం వినబోతున్నాము, ఏం జరగబోతుందో ఏమైనా తెలుసా? అంతెందుకు, ఆ మొన్న మొన్న ఒక బస్సు దానికి అదే ఏదో బైక్ అడ్డం వచ్చి మరి తగలబడిపోయింది. అందులో కూర్చున్న ప్రతి ఒక్కరికి ఏమైనా కాసేపట్లో మనం చనిపోతున్నామని తెలుసా? తెలీదు. తెలీదు. రైలు బళ్ళల్లోని, విమానాల్లోని, రోడ్ల మీద, కార్ల్లోని, బస్సుల్లోని ఎక్కడైనా సరే ప్రయాణం చేస్తున్న వారికి తర్వాత ఏం జరగబోతుందో ఏమీ తెలియదు. పోనీ ఇంట్లో ఉన్న మనకేమైనా తెలుసా అంటే మనకి తెలీదు. మొన్నటికి మొన్న ఒక తల్లిగారు బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉంది. ఆవిడ చక్కగా ఆ రోజు తనకు తానే వండుకున్నారంట, తనకు తానే అన్ని సిద్ధం చేసుకున్నారు, తిన్నారు కూడా. తిని ఆ మాట ఈ మాట మాట్లాడడానికి వెంటనే నిద్రపోకుండా రాత్రి సమయంలోని మరి ఇరుగు పొరుగులోని ఒక దగ్గరికి వచ్చి కూర్చున్నారంట. కూర్చుంటే ఆ మాట ఈ మాట చెప్తూ ఉన్నారు.
చెప్తూ ఉండగానే అలాగవుతుంది ఆవిడ. ఆయాసం వస్తుంది. ఏమైంది అని చెప్పేసి వెంటనే ఆ జూనియర్ ఆమెకు రకరకాలుగా మరి పరిచర్యలు చేశారు, సపర్యలు చేశారు. చేస్తూ ఉండగా మరి దేవుని యొక్క పిలుపు వచ్చిందనుకుంటాను. ఆమె అలా ఆ కూర్చున్న ఆ కుర్చీలోనే వెళ్ళిపోయింది. అక్కడ దగ్గరలో ఉన్న ఒక డాక్టర్ గారిని తీసుకుని వచ్చాడు. అది ఆయన నాడి చూశాడు. ఇక లేదు ఆవిడ అని చెప్పారు. ఇక ఆవిడ లేదు అని చెప్పారు. కారణం చేత మరి ఆ లేని మనిషి 5 నిమిషాల ముందే, 5 నిమిషాల ముందే చక్కగా నవ్వుతూ మాట్లాడింది. వాళ్ళ మాటలు వింటూ ఉంది. ఏమైందో తెలీదు. ఏం జరగబోతుందో తెలీదు. కాబట్టి నువ్వు పరిశుద్ధంగా ఉండు, సిద్ధపడి ఉండు, పాపములను ప్రేమించుకు, పాపములో జీవించుకు. ఏ ఏ ఏ ఏ ఏ సమయంలో ఏం జరుగుతుందో మనకి తెలీదు. కనుక మీరు పరిశుద్ధులగుటయే ప్రభు చిత్తం అంటూ ప్రభు అంటారు. అది ఎందుకు అనంటే అంటారు పేతురు పత్రికలో 1:14లో, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులుగానే ఉండాలి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండాలి. ఈ రోజున ప్రభువు ఎలాగున్నారో అలాగ ఉండమని అడుగుతారు. ప్రభు ఎలాగున్నారో అలాగ మనల్ని ఉంచాలని చూస్తారు. ప్రభువు అలాంటి వాటి కోసమే కొన్ని మాటలు ఏం చెప్పారంటే, నేను పరిపూర్ణుడను, మీరును పరిపూర్ణులై ఉండెదరు అని చెప్పారు. నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులై ఉండవలెను అని చెప్పారు. అందుకనే ఆయన ఏది చేసినా సరే మాదిరి కోసం మన కోసం చేశారు. ఈ రోజున ఆ మాదిరిలో ఒక మాదిరి ఏంటంటే ఆయన బాప్తిస్మం పొందారు. బాప్తిస్మం పొందారు. ఈ రోజున నువ్వు బాప్తిస్మం పొందలేదేమో, ఇంకా తాత్సారం చేస్తున్నావేమో, ఇంకా ఆలోచిస్తున్నావేమో, పొందుదాంలే ఇంకా చాలా సమయం ఉందిలే, అప్పుడే ప్రభు రారులే అని అనుకుంటున్నావేమో. ఆయన రారు. కానీ నువ్వు ఉంటావో లేవో అది తెలియదు కదా, అది తెలియదు కదా. ఇగో ఇప్పుడే వెళ్ళి నీ యొక్క పేరును దైవ సేవకుడికి తెలియజేయి. అయ్యా, నేను బాప్తిసం పొందుతాను, నేను మారు మనసు పొందాను, నాకు రక్షణ కావాలి అని అడుగు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. పాపులుగా ఉండడం దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదు. మీరు పాపంలో నశించిపోవడం ఎంత మాత్రం ఇష్టం లేదు. ఇదిగో సర్వలోకాన్ని సంపాదించుకొని ఒకడు తన ప్రాణమును పోగొట్టుకొని ఎడల వానికి ఏమి ప్రయోజనం అని ప్రభువే అడుగుతున్న మాట ఇది. ఈ రోజున నువ్వు లోకంలో అన్నీ సంపాదించావు, రక్షణ సంపాదించావా? రక్షణ కోసం సంపాదించడానికి కష్టపడక్కర్లేదు. నువ్వు విశ్వాసం ఉంచి నేను పాపిని అని హృదయపూర్వకంగా ఒప్పుకొని ప్రభు పాదాల దగ్గర నీ పాపాలని విడిచిపెడితే చాలు, నువ్వు పరిశుద్ధుడిగా మార్చబడతావు. ఇగో అది దేవుని చిత్తమని దేవుని యొక్క వాక్యంలో ప్రభు రాయిస్తున్నారు.
దేవుడు రాయిస్తున్నాడు. నువ్వు పరిశుద్ధుడొకటే దేవుని చిత్తం. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, దేవుని యొక్క సన్నిధిలోని ఆయన చిత్తాన్ని నెరవేరుస్తావా? ఇగో ప్రభువా ప్రభువా అన్నోడు పరలోక రాజ్యంలో చేరడు కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యానికి చేరుతాడని దేవుని వాక్యం. ఆయన చిత్తంలో మొదటి చిత్తం ఏంటంటే నువ్వు పరిశుద్ధుడు అయిపోవాలి, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి, నువ్వు నీతివంతుడు అయిపోవాలి. ఇగో పాప సహితంగా ఉన్నావు, ఇప్పటి నుంచి పాప రహితంగా ఉండాలి. అందుకు నీకు కావలసిన మార్గాన్ని ప్రభు ఎప్పుడో సిద్ధం చేసి ఉంచాడు, రక్షణ మార్గాన్ని. ఈ రోజున నువ్వు అలా జీవించాలని కోరుకుంటున్నాడు. రెండవది దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడి ఉందంటే ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుని యొక్క వాక్యం ఏంటంటే నీవు సత్క్రియలను చేయడం దేవుని చిత్తం. అనగా ఈ భూమి మీద నీ యొక్క జీవితంలో సత్క్రియలను దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు సత్క్రియలందు ఆసక్తి కలిగి ప్రభు నీకు రక్షణ ఎందుకు ఇచ్చాడు అని అంటే, నీ ఒక్కడు మాత్రమే పరలోకానికి వెళ్ళడానికి కాదు, నీతో పాటు కొంతమందిని పరిశుద్ధులుగా మార్చడానికి, నీ సత్క్రియల ద్వారా కొంతమందిని రక్షించడానికి నువ్వు సువార్త చెప్పాలని కోరుకుంటున్నాడు ప్రభు. నువ్వు రక్షణ ప్రకటించాలని కోరుకుంటున్నాడు ప్రభు. దీనులకు నీ చేయి చాపాలని కోరుకుంటున్నాడు ప్రభు. అనేకులకు నీ యొక్క సాక్ష్యాన్ని చెప్పాలని కోరుకుంటున్నాడు ప్రభు. సత్క్రియలు, అగో మంచి క్రియలన్నీ సత్క్రియలు. ఇగో మంచి అర్పణ దేవుడికి అర్పించాలని కోరుకుంటున్నాడు ప్రభు. అదిగో ఆ యొక్క కయీను హేబెలు, అక్కడ ప్రభు ఏమంటారంటే సత్క్రియ చేసిన ఎడల నీవు తల ఎత్తుకొనవా అంటారు. ఏం సత్క్రియ చేశాడు అని అంటే హేబెలు ఒక శ్రేష్టమైన బలి దేవుడికి అర్పించాడు, శ్రేష్టమైన దేవునికి ఇచ్చాడు. ఇదిగో సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారి కోసం ప్రభు తన ప్రాణం పెట్టాడని తీతు పత్రికలో వ్రాసి ఉంది. ఈ రోజున నువ్వు సత్క్రియలు చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు ప్రియ సహోదరుడా. అది దేవుని చిత్తం అంటండి, చిత్తం. ఆ చిత్తము నువ్వు నెరవేర్చినప్పుడు దేవుడు నిన్ను పరలోకానికి తీసుకెళ్ళడానికి రక్షణ మార్గమైతే, పరలోకంలో నీకు మంచి స్థానం ఇవ్వడానికి నీ సత్క్రియలు మార్గం. ఇక్కడ నువ్వు చేసిన విత్తిన ప్రతి విత్తనము, ప్రతి ఒక్క రూపాయి, ప్రతి ఒక్క మాట, దేవుని కోసం నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క సేవ అది సత్క్రియగా పరిగణించబడుతుంది.
ఈ రోజున దేవుని యొక్క వాక్యం చెప్తుంది, సత్క్రియలు చేయటము దేవుని చిత్తం అండి. నువ్వు సత్క్రియ చేస్తే దేవుని ఎదుట తల ఎత్తుకుంటావంట, తల ఎత్తుకుంటావంట. ఏమయ్యా నా కోసం ఏం తీసుకొచ్చావని ప్రభు అడిగితే, ఇదిగో నేను నీకోసం ప్రాణం పెట్టాను, నా కోసం నువ్వేం చేశావు అని ప్రభు నిన్ను అడిగితే, ప్రభుకి సమాధానం చెప్పడానికి సత్క్రియలే బలం. అప్పుడు ప్రభు అంటారు, నా తండ్రి చేత ఆశీర్వదింపబడినవాడా రా, లోకం పుట్టినది మొదలుకొని నీ కొరకు సిద్ధపరిచిన ఈ నీ రాజ్యంని, నీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకో అని ప్రభు అంటారు. ఈ రోజున నీ జీవితంలో సత్క్రియలు ఉన్నాయా? సువార్త ఉందా? మరి దేవునికి అర్పణ ఉందా? మరి దీనులకు చేయి చాపుతున్నావా? మరి అనేకులకు ఒక పనికొచ్చిన పాత్రగా జీవిస్తున్నావా? ఒకవేళ లేకపోతే ఈరోజే ప్రారంభించు. అవేవి కూడా నీకు నష్టాన్ని కలగచేయవు. నువ్వు ఎంత చేస్తే అంత అభివృద్ధి చెందుతావు. ఎప్పుడు కూడా ఒకవేళ నేను అందరికీ పనిచేస్తే అయిపోతుందేమో అని అనుకుంటున్నావేమో, లేదు లేదు, నువ్వు ఇవ్వుడి అప్పుడు మీకు ఇవ్వబడును అని ప్రభు వాగ్దానం చేశారు. అది గుర్తు చేసుకో. మీరు ఇచ్చే మాట అయితే దేవుడు నీకు ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడు. నీది ఉన్నది నీ దగ్గరే అలాగ ఉంచుకుంటే దేవుడు ఇవ్వడు. దానితోనే ఆనందించమంటాడు దేవుడు. ఈ రోజున దేవుడు అంటాడు సత్క్రియలు చేయమంటాడు. ఇక రెండోది ఇంకో చూసినట్లయితే మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయములో 5వ వచనములో ప్రభువాక్యము ఇలాగ రాయబడి ఉంది. తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనుటయో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీ ఘటమును కాపాడుకోవాలి. ఈ లోకంలో నిన్ను నువ్వు కాపాడుకోవాలి. సాతాను నిన్ను ముట్టకుండా నీ చుట్టూ రోజు కంచె వేసుకోవాలి. అది ఎలా కాపాడుకుంటారు? ఎలా కాపాడుకుంటారు? నిన్ను నువ్వు ఎలా కాపాడుకుంటావు ఈ లోకంలో? ఎలా కాపాడుకుంటారంటే యోబు కాపాడుకున్నాడు. యోబు ఎలా కాపాడుకున్నాడు అని అంటే, ప్రతి ఉదయమున లేచి ప్రార్థన చేసి తన బిడ్డల కోసము, తన కుటుంబం కోసము, తన కోసము దేవునికి మరి బలి అర్పించి, ఇప్పుడైతే నువ్వు బలి అర్పించాల్సిన పని లేదు, ప్రభువే అర్పించేశారు. తననే బలి అర్పణగా అర్పించుకున్నారు. ఆ ఒక బలి చాలు. ఇక నువ్వు స్తోత్ర బలి చేస్తే చాలు. అర్పించి ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటావో నీ చుట్టూ కంచె వేసుకుంటావు. యేసయ్య రక్తము నీ చుట్టూ కంచిగా ఉంటుంది. దేవదూతలు నీకు చుట్టూ కంచెగా ఉంటారు. ఆ కంచెలోని నిన్ను నువ్వు కాపాడుకుంటావు. తన ఘటమును కాపాడుకోవడము తెలుసుకోవడమే దేవుని చిత్తం.
చూడండి ఒక మాట, ఇగో యోహాను పత్రికలో 5వ అధ్యాయంలో 18, 19 వచనాలలో ప్రభు రాయించారు. దేవుని మూలంగా పుట్టినవాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలంగా పుట్టినవాడు తనను తాను భద్రము చేసుకొనును గనుక మరి దుష్టుడు వానిని ముట్టడు. మనము దేవుని సంబంధములమనియు లోకమంతయు దుష్టుని లోబడి ఉన్నదనియు ఎరుగుదుము. ఇగోండి ఆ మాట చూడండి, తన్ను తాను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. అదే కదా మనం ప్రతిరోజు చేసే పరలోక ప్రార్థనలో మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి కాపాడుము తండ్రి అని మనం ప్రార్థన చేస్తాం కదా. అనగా నిన్ను నువ్వు కాపాడుకోవాలి. ఈ లోకంలో నిన్ను కాపాడుకుంటూ పరలోకానికి ప్రయాణం కట్టాలి. ఎక్కడికక్కడే నిన్ను సాతానుడు పడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నాలన్నింటిలో నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవాలి. చూడండి, యాకోబు పత్రిక 1వ అధ్యాయములో 27వ వచనము, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, అంటే సత్క్రియలు, దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తనను తాను కాపాడుకొనుట. ప్రభు యొక్క వాక్యం చెప్తుంది, ఈ లోక మాలిన్యం ఇప్పుడు మరీ విస్తారంగా ఉందండి, నీకు అంటుకోవడానికి లేదు. ఈ లోక మాలిన్యము ఈ సెల్ ఫోన్ ద్వారా నీ ఇంటిలోకి వచ్చేసింది, నీ చేతిలోకి వచ్చేసింది, నీ జీవితంలోకి వచ్చేసింది, నీ కంటిలోకి వచ్చేసింది, నీ హృదయంలోకి వచ్చేసింది. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నిన్ను అల్లుకుంటుంది, కమ్ముకుంటుంది. కాబట్టి దీని నుండి తప్పించుకునేవాడు ఎవడూ లేకుండా అంత గొప్ప వల వేశాడు సాతాను. అయితే దేవుడు అంటాడు, తన ఘటమును ఎలాగ కాపాడుకోవడం తెలిసి ఉండడమే దేవుని చిత్తం అంట. ఈ రోజున యోబు ఎలా కాపాడుకుంటున్నాడంటే ప్రతిరోజు ప్రార్థన ద్వారా, ప్రభుని మరి బ్రతిమలాడుకోవడం ద్వారా, అయ్యా నా చుట్టూ నీ కంచె వేయ్యా, నా కళ్ళకు ప్రభువా నీ యొక్క నా తండ్రి వాక్యం ఇవ్వయ్యా, ఇగో మరి చెడ్డ క్రియలు చూడకుండా నా కన్నులను తిప్పివేయ్యా, అలాగనే నా నోటికి నీ కళ్యాన్ని పెట్టయ్యా, నేనేం పలకాలో అది నువ్వే పలికించయ్యా, చెడ్డ మాటలు పలకకుండా నా నోటిని కాపాడుకోవడానికి సహాయం చేయ్యా, అలాగనే నేను ఏం వింటున్నానో నేను గుర్తెరగడానికి సహాయం చేయ్యా, ఇగో నాయన నీ వాక్యం వినడానికి, ఇగో దీనుల యొక్క మరి ఆ విన్నపాలు వినడానికి నా చెవులు తెరువయ్యా, వారికి సహాయకారిగా ఉండడానికి నన్ను ఆశీర్వదించయ్యా, ఇగో నా చేతులను దీవించయ్యా, నా కాళ్ళను దీవించయ్యా, నీ పని చేయడానికి, నీ సువార్త ప్రకటించడానికి నన్ను వాడుకో అయ్యా.
నిన్ను నువ్వు కాపాడుకోవాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తన ఘటము ఎలాగ కాపాడుకోవాలో తెలిసి ఉండడమే దేవుని చిత్తం. ఇక నాలుగోది చూసినట్లయితే ఆ మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 15వ వచనములో మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తం. ఎవరి నోరంట? మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తం అంటండి. ఆ మూర్ఖంగా మాట్లాడే వారి నోరు మూయించాలి. అలాగా మూయించకపోతే ఆడి మూర్ఖత్వమే గెలిచిందని, ఆడు చెప్పిందే నిజమని, ఆడు చేస్తుందనే నిజమని మరి వాళ్ళు అనుకుంటాడు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఎప్పుడైనా సరే దేవుని గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే వెంటనే ఖండించు, వెంటనే నిజం చెప్పు వాళ్ళకి, వెంటనే వారికి బోధపడేలాగున వాదన పెట్టుకోవద్దు. వాదన పెట్టుకోవడం దేవుని చిత్తం కాదు. వారికి బోధపడేలాగున ప్రేమతో సాత్వికముగా వారికి మరి తెలియచెప్పడం దేవుని చిత్తం. ఇదిగో ఒకసారి ఒక మాస్టర్ అమ్మగారు, ఒక టీచర్ గారు మరి పాఠం చెప్తున్నారు. పాఠం చెప్తూ ఉంటే ఆ పాఠంలోని ఒక మాట ఏమంటే, అదిగో ఈ గోడ కనబడుతుందా? కనబడుతుంది. అది ఆ బల్ల కనబడుతుందా? కనబడుతుంది. ఇది కనబడుతుందా? అది కనబడుతుందా? అన్నీ కనబడుతున్నాయి అని చెప్పారు. అంటే దీన్ని బట్టి ఏంటి అని అంటే, సైన్స్ ప్రకారంగా కనబడుతుంది అంటే ఉన్నది అని అర్థము. ఉన్నది అని అర్థము. దేవుడు కనబడుతున్నాడా అని అడిగింది. లేదు టీచర్ అన్నారు అందరూ. అంటే దేవుడు లేడని అర్థము అని చెప్పింది. ఆవిడ దేవుడు లేడు అనే మరి వ్యక్తి, సైన్స్ని నమ్మే వ్యక్తి. మంచిదే, తప్పని నేను అనట్లేదు, కానీ దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు అని కీర్తనల గ్రంథంలో ప్రభు రాయించారు. అయితే ఆ మాట విన్న ఒక కుమార్తె సండే స్కూల్లోని తన సండే స్కూల్ టీచర్ చెప్పిన మాట జ్ఞాపకం వస్తుంది. దేవుడు ఉన్నాడు, ఆయన నిన్ను చూస్తున్నాడు, నువ్వేం చేసినా చూస్తున్నాడు, నీ మాట వింటున్నాడు, నీ ప్రార్థన వింటున్నాడు అని వాళ్ళ టీచర్ గారు చెప్పిన మాటలను బట్టి ఆ బిడ్డ ఊరకనే ఉండలేకపోయింది. టీచర్ కనబడితేనే ఉన్నట్టా అని అడిగింది లేచి. అవును, కనబడితేనే ఉన్నట్టు, లేకపోతే లేనట్టా? లేరు అని చెప్పింది. అయితే మీరు గాలి పీలుస్తున్నారు, గాలి మీకు కనబడుతుందా టీచర్ అని అడిగిందంట. వెంటనే కోపం వచ్చింది ఆవిడకి.
రెండోది, టీచర్ మీరు ఇన్ని మాటలు మాకు చెప్తున్నారు కదా, మీ మెదడు మాకు కనబడట్లేదు, అది ఉందా టీచర్ అని అడిగిందంట. ఇంకా కోపం వచ్చేసింది. ఎప్పుడైతే ఆ అమ్మాయి అడిగింది పద్ధతి ప్రకారంగా ఉన్నాయి. గాలి కనబడకపోయినా ఉంది అని మనం ఎలాగ నమ్ముతున్నాము? దేవుడు కనబడకపోయినా ఉన్నాడు అని నమ్మాలి టీచర్. మీరు మెదడు లోపల ఉంది, దాని ద్వారానే మీరు మాట్లాడుతున్నారు. దేవుడు కూడా అంతే. ఈ సృష్టి అంతటిలోని మనకు కావలసిన ప్రతి వనరుల్లోని ప్రభు మనల్ని అన్ని విధాలుగా కనిపిస్తున్నాడు టీచర్ అని చెప్పింది. మూర్ఖుల నోరు మోయించుట దేవుని చిత్తం. ఇంకొక మాట చూసినట్లయితే ఇంకోండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 39వ వచనములో ప్రభు యొక్క వాక్యము ఇలాగ వ్రాశారు. ఆయన నాకు అనుగ్రహించిన యావత్తులో నేను ఏమీ పోగొట్టుకొనక అంత్య దినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నన్ను పంపిన వాని చిత్తము, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తం. అంత్యకాలమున నేను వానిని లేపుదును. ఇక్కడ వాక్యం ఏంటంటే నిత్య జీవము పొందుటయే తండ్రి చిత్తం అంట. నువ్వు నశించిపోవడం తండ్రి చిత్తం కాదు, నువ్వు నిత్య జీవం పొందాలి. నిత్య జీవం అంటే తెలుసా? నిత్య జీవం అంటే తెలుసా? నీలో ఉన్న ఒక ఆత్మ ఉంది, అది కేవలం మనుషులకు మాత్రమే ఇచ్చాడు దేవుడు. ఈ జంతువులకి, పురుగులకి, పక్షులకి, మరి ఏవైతే వేరే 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 జీవులు ఉన్నాయో వేటికి ఆత్మ లేదు. అవి పుడతా ఉంటాయి, గిడతా ఉంటాయి. అయితే మనుషులకి ఆత్మ అన్నది దేవుడు పెట్టాడు. ఆ పెట్టిన ఆత్మకు మరణము లేదు. ఆ మరణము లేని ఆత్మ మరి ఇక్కడ మరి మరణించిన తర్వాత మరి ఎక్కడికి వెళ్ళాలి అంటే, అయితే నిత్య జీవానికి వెళ్ళాలి, లేదా నిత్య నరకానికి వెళ్ళాలి. నిత్య నరకంలో ఏముంటాయి అంటే ఘోష ఉంటుంది, మరణ వేదన. అక్కడ కూడా మరణ వేదన ఉంటుంది. చావాలని అనుకుంటారంట, కానీ చచ్చిపోయినోడు ఇంకేం చస్తాడు, ఇంకోసారి చావలేడు. అక్కడ ఏడ్పు, పండ్లు కొరుకుటే ఉంటుందంట. నిత్య నరకాగ్ని ఉంటుందంట. అక్కడ ఎటు చూసినా సరే గోల, అందరూ ఏడుస్తూ ఉంటారు. అంత భయంకరమైన స్థలము నిత్య నరకం. కానీ దేవుడు నిన్ను అందులోని వెళ్ళడం ఎంత మాత్రమే ఇష్టం లేదంట దేవునికి. అది ఆయన చిత్తం కాదంట. మరి ఎక్కడికి వెళ్ళాలి నువ్వు అని అంటే పరలోకానికి వెళ్ళాలి. అక్కడేముంది అంటే నిత్య జీవం ఉంది. ఏంటి ఆ నిత్య జీవం అంటే ప్రభువుతో నిత్యము జీవించేది. ఇక మరణమన్నదే లేదు అక్కడ.
మరణమే లేదు అక్కడ. మరి ఇప్పుడు మనం చచ్చిపోతాం కదా అని కొంతమంది అంటారు, అర్థం కాక. ఈ చావు శరీరాన్ని విడిచిపెట్టడమే. ఆత్మ గురించి నేను చెప్తున్నాను, ఆత్మ గురించి నేను చెప్తున్నాను. అది క్రైస్తవుడా, హిందువా, ముస్లిమా, సిక్కా, మరి ఒకడా మరి ఒకడా అని కాదు. అందరిలోని ఆత్మ ఉంది. అందరి ఆత్మ ఒకవేళ క్రైస్తవుడైనా సరే తన పాపంలో చచ్చిపోతే నరకానికే పోతాడు. అందులో నా అనుమానమే లేదు, పక్షపాతం లేదు దేవుడికి. అందుకనే దేవుడు అంటాడు, నిత్య జీవం పొందడము దేవుని చిత్తం. నువ్వు నిత్య నరకాగ్నికి వెళ్ళడం దేవుని చిత్తం ఎంత మాత్రము కాదు. నువ్వు నిత్యము పరలోకములో వెలుగుంటుందండి. అక్కడ సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, కానీ వెలుగు, ఆశ్చర్యకరమైన వెలుగు ఉంటుంది. అది ప్రభువే అక్కడ వెలుగు. అక్కడ ఆకలి దప్పిక ఉండదు. అక్కడ తినడానికి జీవవృక్షం ఉంది, జీవజలం కూడా ఉంది, జీవవృక్ష ఫలాలు ఉన్నాయి, కానీ నీకు ఆకలి ఉండదు. ఆనందం ఉంటుంది, ఆనందం ఆనందం ఉంటుంది. అక్కడ ఇంకేముంటుంది అని అంటే ప్రభు సన్నిధి ఉంటుంది, ప్రభుకి ఆరాధన ఉంటుంది. అక్కడ ఇంకేముంటుందంటే ఇగో ఆది నుంచి ఎక్కడైతే మరి ప్రభు యొక్క రక్తంలో కడగబడిన నీతిమంతులు ఉన్నారో ఆ నీతిమంతుల గుంపంతా అక్కడే ఉంటారు. నువ్వు ఇప్పుడు చదువుకుంటున్న పుస్తకాల్లో చదువుకుంటున్న అపోస్తలుడైన పౌలు గురించి, పేతురు గురించి వింటున్నావు కదా, వాళ్ళందరూ అక్కడే ఉంటారు. వాళ్ళందరి మధ్యలో నువ్వు ఉంటావు, లేక నేను కూడా ఉంటాను, నేను కూడా ఉంటాను. నువ్వు నిత్య జీవంలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. ఇగో ఈ 3 నాళ్ళ ముచ్చట అంటారు కదా, బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, 3 నాళ్ల ముచ్చట. తదుపరి తర్వాత నీకు జీవితం ఏంటి అని అంటే సమాధి అని చెప్పొద్దు. రేపు ఏం జరుగుతుందో ఏం తెలుసు అని అంటే అలాగ అనొద్దు. ఏం జరుగుతుందో కూడా వాక్యం వివరంగా చెప్తుంది. అయితే నువ్వు నరకానికి వెళ్తావు లేదా పరలోకానికి వెళ్తావు. ఆ పరలోకంలోని నిత్య జీవం ఉంటుంది, ఆ నరకంలోని నిత్య నరకం ఉంటుంది, నిత్యము కాలుతూ ఉంటుంది అక్కడ. అందుకని దేవుడు ఏమంటాడంటే నువ్వు నిత్య జీవం పొందుటయే దేవుని చిత్తం. ఒకవేళ అలాగ నువ్వు నిత్య జీవము పొందకపోతే ఈ వాక్యం వింటున్న నీవు ఇప్పుడైనా మారు మనసు పొందు, నిత్య నరకాగ్నికి వెళ్ళొద్దు. కనుక దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మొదటిగా నువ్వు పరిశుద్ధుడు అగుట దేవుని చిత్తం. 2, నువ్వు సత్క్రియలు చేయడం దేవుని చిత్తం. 3, నీ ఘటాన్ని కాపాడుకోవడం దేవుని చిత్తం. 4, మూర్ఖుల నోరు మూయటం దేవుని చిత్తం. 5, నువ్వు నిత్య జీవము పొందుటయే దేవుని చిత్తం. ఇవేవి లేకుండా, ఆయన చిత్తాన్ని ప్రకారంగా చేయకుండా అద్భుతాల కోసము, ఆశ్చర్య కార్యాల కోసము, స్వస్థతల కోసము, దీవెనల కోసము దేవుణ్ణి వెంబడించే వారిని ప్రభు ఏమన్నారంటే, ముందాక చదువుకున్నాం కదా మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం ఏమంటాడంటే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అద్భుత కార్యములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూ ఎరగను, అక్రమము చేయువార్లారా నా యొద్ద నుండి పొండి అని వారితో చెప్పుదును అని దేవుని వాక్యం చెప్తుంది. ఇగో నేను ఇందాక చెప్పిన ఆ మాటలే ఇక్కడ ఉన్నాయి. స్వస్థతలు, దీవెనలు, మరి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలు, ఇవన్నీ సెకండరీ. కానీ మొదటిది ఏంటంటే ఆయన చిత్తం, నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. ఆయన చిత్తం, నువ్వు ఆయన కోసం పనివాడిగా ఉండాలి. ఆయన చిత్తం, నీ ఘటాన్ని కాపాడుకోవాలి. ఆయన చిత్తం, మూర్ఖుల నోరు మూయించాలి. ఆయన చిత్తం, నువ్వు నిత్య జీవం పొందుకోవాలి. మరి అలా పొందుకుంటావని ఆశిస్తూ ఈ వాక్యం నీ జీవితానికి అన్వయించుకోమని బ్రతిమలాడుకుంటూ చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రాలు. ప్రభువా, ఈ యొక్క మంచి సమయంలో ప్రభువా, మరి నాయన నీ చిత్తం ఏమై ఉన్నదో నీ ప్రజలకు మరి నాయన కొన్ని మాటలలో ప్రభువా చెప్పడానికి మీరు చేసిన సహాయం కొరకు వందనాలు. మరి ఆ రీతిన వారు నాయన నీ చిత్తము చేసి నిన్ను ప్రభు సంపాదించుకునే వారిగా ఉండడానికి సహాయం చేయండి. నిత్య జీవానికి వారసులుగా వారిని దీవించమని యేసునామములో అడుగుతూ ఉన్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. వందనాలండి, వందనాలు.